Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది ఏంటంటే ఇప్పటి జనరేషన్లో ఎంతైతే వాళ్ళు అమౌంట్ సేవ్ చేస్తున్నారో, సో ఆ అమౌంట్ని అయితే వాళ్ళు ఎక్కడైనా బ్యాంక్లో కానీ లేకపోతే పాలసీస్లో కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకుంటారు. ఎందుకంటే వన్స్ మెచ్యూరిటీ పీరియడ్ అయినాక ఒక మంచి రిటర్న్స్ రావాలని ప్రతి ఒక్కరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు కదా. సో ఇలాంటి దాంట్లో చాలా మందికి అయితే ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. సో ఏ బ్యాంక్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, సో ఎఫ్డీలో చేయాలా లేకపోతే ఆర్డీలో చేయాలా, ఎలా చేస్తే మనకు ఎక్కువ రిటర్న్స్ వస్తాయి అని చాలా మందికి అయితే ఒక డౌట్ అయితే ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా ఎఫ్డి చేస్తే బెటరా లేకపోతే ఆర్డీ చేస్తే బెటరా అనేది నేను క్లియర్గా షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. So 70 to 80% of the people వాళ్ళకు వచ్చే సేవింగ్ అమౌంట్ని అయితే బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలని చూస్తారు. అందుట్లో చాలామంది అయితే ఎఫ్డి అని లేకపోతే ఆర్డీ అయితే చేస్తూ ఉంటారు కదా అండి. ఇవైతే మనం బ్యాంక్లో కానివ్వండి పోస్ట్ ఆఫీస్లో కానీ అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇందుట్లో మనకేంటంటే ఎఫ్డీకి ఆర్డీకి డిఫరెన్సెస్ ఏంటి అనేది ఫస్ట్ అయితే తెలుసుకుందాము. ఫిక్స్డ్ డిపాజిట్ అంటే మనం ఎట్ ఏ టైం అంటే ఒక అమౌంట్ వేసుకుంటాం కదా. సో ఆ అమౌంట్కి ఏంటంటే మనకు వచ్చే ఇంట్రెస్ట్తో కలిపి వన్స్ మనకు మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత మనకైతే ఇంట్రెస్ట్ ప్లస్ ప్రిన్సిపల్ అమౌంట్ కలిపి అయితే మనకి రావడం జరుగుతుంది. సో లంసమ్ అమౌంట్ కావాలి అనుకుంటే ఎఫ్డీలో అయితే చాలామంది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అదే మనకు ఎఫ్డి కంటే ఆర్డీ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. సో రికరింగ్ డిపాజిట్ అనేది మెయిన్గా మనకేంటంటే మనకు మంత్లీ మంత్లీ అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. దీనికి కూడా మనకు టైం పీరియడ్ అయితే ఉంటుంది. ఒక పర్టికులర్ టెన్యూర్ అయితే మనమే సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ ఆర్డీలో కూడా మనం మంత్లీ మంత్లీ ఎంత వేయాలి అనేది మనం ఫస్ట్ అయితే ఫిక్స్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఆఫ్టర్ దట్టే మనకి దానిపైన ఇంట్రెస్ట్ రేట్ తోటి మనకు వన్స్ టెన్యూర్ కంప్లీట్ అయిన తర్వాత అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో ఎఫ్డీలో చూసుకున్నట్లయితే మనకి ఎఫ్డీలో వచ్చేసి మనకు టైం టెన్యూర్ వచ్చేసి 1 year, 2 years and అలాగే 3 years, 5 years వరకు అయితే ఉంటుందండి. సో అందులో మనం సెలెక్ట్ చేసుకున్న టెన్యూర్ని బట్టి మనం వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే దానికి ఎంత ఇంట్రెస్ట్ వస్తుందో దానికి కలిపి అయితే మనకి కంప్లీట్గా టెన్యూర్ అయిపోయిన తర్వాత మన అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుంది. సో ఇందుట్లో మనకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మనం ఎఫ్డీలో చూసుకున్నట్లయితే లోన్ ఫెసిలిటీ అయితే మనకు అవైలబుల్ ఉంటుంది. సో ఈ లోన్ ఫెసిలిటీ మనం మిడిల్లో తీసుకున్నట్లయితే మనకైతే కొంత ఇంట్రెస్ట్ అయితే కట్ అవుతుందండి దానికైతే. సో ప్రీ మేచర్ క్లోజర్ అంటారు కదా అండి. సో మెచ్యూరిటీ పీరియడ్ కాకముందే మనం తీసుకున్నట్లయితే మనకు అమౌంట్ అయితే కట్ అవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే ఆర్డీలో చూసుకున్నట్లయితే మనం మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్మెంట్ చేస్తాం కాబట్టి దీంట్లో కూడా ఇంట్రెస్ట్ రేట్ అయితే మనకు ఫిక్స్డ్గా ఉంటుంది. సో చేంజెస్ అయితే ఏమీ ఉండదు. సో దీంట్లో టైం పీరియడ్ కూడా మనం ఎంచుకున్న టెన్యూర్ని బట్టి మనం ఇందుట్లో కూడా మంత్లీ మంత్లీ అయితే ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. వన్స్ మనకు టెన్యూర్ కంప్లీట్ అయిన తర్వాత ఏదైతే అమౌంట్ ఉంటుందో కంప్లీట్గా అయితే మనకు తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇది కంప్లీట్గా మనకి లాక్ ఇన్ పీరియడ్లో ఉన్నట్టు ఉంటుంది. సో మనమైతే ఇందులో అమౌంట్ అయితే తీయలేమండి. సో ఎఫ్డీలో అయితే మనకు అమౌంట్ ప్రీమెచ్యూర్ అయితే తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇందుట్లో రెండిట్లో మనకి కంపేర్ చేస్తే ఎఫ్డీ కంటే ఆర్డీలో అయితే ఇంట్రెస్ట్ రేట్స్ కొంచెం తక్కువగా అయితే ఉంటాయి. సో ఎఫ్డీలో ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్ అనేది కొంచెం ఎక్కువగా అయితే ఉంటుందండి. సో స్మాల్ టైం లాగా సేవింగ్ చేసుకోవాలి అనుకుంటే, చిన్న చిన్న అమౌంట్స్ సేవ్ చేసుకోవాలి అనుకుంటే ఆర్డీ అయితే బెస్ట్ ఆప్షన్ అండి. సో ఇది మెయిన్గా మనకు మంత్లీ ఒక 1000, 500 అట్లా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకైతే ఆర్డీ అయితే బెస్ట్ ఆప్షన్ అండి. సో ఇన్ కేస్ కానీ ఒకేసారి ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేసి ఎక్కువ అమౌంట్ రావాలి అనుకుంటే ఎఫ్డీ అయితే బెస్ట్ ఆప్షన్ అండి. సో మెయిన్గా ఏంటంటే మ్యారేజెస్కి కానివ్వండి, ఎడ్యుకేషన్కి కానివ్వండి, అలా ఓన్ హౌస్ కట్టుకోవాలి, ఇలాంటి కలలకైతే కంపల్సరీగా ఎఫ్డీ అయితే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. బట్ ఒకటైతే గుర్తుంచుకోండి, మనకి పోస్ట్ ఆఫీస్ అయితే 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. కాకపోతే మనకు బ్యాంక్స్లో కూడా చాలా బ్యాంక్స్ వరకు ఇంట్రెస్ట్ రేట్స్ కూడా ఎక్కువగా ఇస్తున్నాయి. వన్స్ మీరు డిపాజిట్ చేసే ముందు ఏ బ్యాంక్లో ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువగా ఉందో చూసుకొని ఏదైతే 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుందో చూసి అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెటర్ అండి. It's my personal opinion. So చూశారు కదా అండి, హోప్ you understand. So ఒకటికి రెండు సార్లు అయితే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు అయితే థింక్ చేసి అయితే చేయండి. అండ్ అలాగే మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీకు నియర్ బై ఉన్న బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. సో that వాళ్ళైతే మీకు క్లారిఫికేషన్ అయితే ఇస్తారు. So thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి friends. Please do like and subscribe to my channel.